V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ 13 డిస్టిక్లు ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడ పటాన్చెరు మరియు జిల్లా పరిషత్ హై స్కూలు స్టేడియంలో వాకర్స్ అందరు కలవడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎవరైతే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చూసి ప్రపంచంలో 5వ ఆర్థిక దేశంగా తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది. అదేవిధంగా ఇంకా కొద్ది టైం ఇస్తే దాన్ని 3వ దేశంగా తీర్చిదిద్దడానికి ఆస్కారం ఉంది. యువత ప్రతి ఒక్కరు ఏంటంటే నరేంద్ర మోడీ గారి వైపు ఉన్నది డెవలప్మెంట్ చూసి రోడ్స్ అయినా సరే, ట్రైన్స్ అయినా సరే, వందే మాతరం ట్రైన్స్ అయినా సరే, ఇంకా ఎన్నో వింగ్ల ఎక్స్పోర్ట్ ఏదైతే ఆయుధాల ఎక్స్పోర్ట్ ఏదైతే ఉందో మిగతా కంట్రీస్ అన్నీ మన మీద ఆధారపడి ఉన్నది. ఇప్పుడు వితౌట్ వీసా 42 దేశాలు వితౌట్ వీసాతో మనం పోతున్న నరేంద్ర మోడీ గారి స్ట్రాంగ్నెస్ చూసి ప్రపంచము దేశము మొత్తం మన దేశం మీద చూస్తూ ఉన్నారు. దాన్ని చూసే ఏ వాకర్స్ని కలిసినా కానీ మేము ఈసారి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం ఖచ్చితంగా. గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఏదైతే ఈ 40% ఉందో ఈ 40%లో ఎట్టి పరిస్థితుల్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో గెలిపిస్తామని కూడా ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఉన్నది కలవడంతో. వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఒకటే ఏంటంటే 27 రోజు ఫిబ్రవరి 27 రోజు జరిగే ఎలక్షన్లో మొదటి ప్రాధాన్యత ఓటు Chinnamail Anji Reddy గారికి వేసి గెలిపించారని ప్రార్థిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.